కోటప్పకొండ దేవాలయంలో అద్భుతాలు. ఇక్కడ చిన్నపిల్లలకి ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఏర్పాటు చేశారు. నెమలీలు, కోతులు, అద్భుతమైన నెమలీలు. పక్కనే ఎన్నో కలర్ల నెమలీలు ఉన్నాయి ఇక్కడ. పచ్చటి వాతావరణంలో ఏర్పాటు చేశారు. కోటప్పకొండ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏర్పాటు చేసిన కోటప్పకొండ దేవాలయ కమిటీ సభ్యులు. అద్భుతంగా ఉంది. దీని లోపల ఫోటో షూట్ తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఉంది. దేవాలయానికి ఆదాయం వస్తుంది అనే విధంగా ఫోటో షూట్ కూడా పెట్టారు. ఎంత చక్కటి వాతావరణం చూడండి. నెమలి పురివిప్పి నాట్యం చేస్తున్న విధంగా కనిపిస్తుంది అక్కడ. చక్కటి వాతావరణం, అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ. ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడికి ఫ్యామిలీతోని వచ్చిన వాళ్ళు తప్పక చూడండి. అతి పెద్ద తొండ, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. దీన్ని చూసి ఫస్ట్ ముసలి అనుకున్నాను, కాదండి తొండ అంట. మన దగ్గర చూసిన తొండ దీనికి చాలా తేడా ఉంది.